హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చేపల పులుసు చేస్తున్నానండి. ముందుగా 1 కేజీ చేపలను తీసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత పసుపు ఉప్పు వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 2-3 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలను కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక 4 టమాటాలని మిక్సీ పట్టుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక 2.5 గరిటెలు నూనె వేసుకుని హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలర్ వచ్చిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటూ ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న టమాటా గుజ్జును కూడా వేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మీ కారానికి తగినంత కారం వేసుకోండి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి 1.5 స్పూన్లు కారం వేస్తున్నాను నేను. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ముందుగా మనం శుభ్రం చేసుకున్న చేప ముక్కల్ని వేసుకుని మొత్తం ఒకసారి బాగా ఇలా పరుచుకోవాలి. మొత్తం అన్నీ వేసుకున్న తర్వాత అలాగే వేసుకున్న వెంటనే ఒకసారి బాగా అంతా కలుపుకోవాలి. ముక్కలు విడిపోకుండా విరిగిపోకుండా బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసును పోసుకోవాలి. అలాగే మీ పులుసుకు తగినంత వాటర్ పోసుకోండి. నేను ఒక లోటా పోస్తున్నాను. అలాగే ఒకసారి ముక్కలు విరిగిపోకుండా జాగ్రత్తగా అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మరగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరగాలి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో చూసుకోండి. అలాగే ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ముక్కలు విరిగిపోకుండా ముక్కల్ని కదపకుండా చుట్టూ అంచు అమ్మట కదుపుకోవాలి.
ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత చివరిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి చేపల పులుసు ready. Thank you for watching.